రష్యా అయితే ఉక్రెయిన్పై భారీ దాడికి దిగింది. దాదాపు ఈ క్షిపణి దాడులతో రాత్రంతా కూడా ఉక్రెయిన్లో కరెంట్ లేకుండా చాలా ఇబ్బందులు అయ్యారు. అంతేకాదు, ఉక్రెయిన్ ప్రజలపై రష్యా పగబట్టేసింది. కాబట్టి దయచేసి ప్రజలందరూ కూడా షెల్టర్లోనే ఉండాలి తప్ప ఎవరు కూడా వాళ్ళ వాళ్ళ ఇళ్లలోకి రాకండి. ఏదైతే ప్రభుత్వం ఏర్పాటు చేసిందో ఆ షెల్టర్లోనే ఉండండి. మన మౌలిక సదుపాయాలపైన రష్యా పూర్తిగా పగబట్టేసి అన్నిటినీ సర్వనాశనం చేయడానికి కంకణం కట్టుకుంది. కాబట్టి ప్రజలందరూ కూడా కరెంట్ లేకుండా, విద్యుత్తులు లేకుండా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి వాళ్ళందరూ కూడా మమ్మల్ని క్షమించాలని ఉక్రెయిన్ మంత్రి అయితే చెప్పడం జరిగింది. అలాగే ఆస్ట్రేలియాకి చెందినటువంటి ఆస్కార్ మెల్బోర్డ్ అనే ఒక ఉపాధ్యాయుడు కూడా ఉక్రెయిన్ తరఫున పోరాడుతూ రష్యాకైతే బందీగా దొరకడం జరిగింది. అతన్ని హతమార్చాయి రష్యా సేనలు అని బయట ఒక వార్త వచ్చింది. ఈ వార్తను నిజం చేస్తూ ఆస్ట్రేలియా అయితే రష్యాని డిమాండ్ చేసింది. మా ఆస్కార్ బ్రతికున్నాడా, చనిపోయాడా, ఏదో ఒక విషయాన్ని అయితే మీడియా పరంగా అయినా చెప్పండి అని ఆస్ట్రేలియా రష్యాని అయితే డిమాండ్ చేయడం జరిగింది. ఇంకా రష్యా దీని గురించి ఏమీ స్పందించలేదు.